విశ్వాత్మ స్వరూపులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. దీనికి ముందు క్లాస్లో మనము భగవాన్ రమణ మహర్షి నేను ఎవరు అనే తత్వ విచారణ చేసి అసలు ఆయనకు వచ్చిన అనుభవం ఏంటి అన్న దాని గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. అయితే అక్కడి నుంచి అరుణాచలం వెళ్ళాలి అని ఆయన సంకల్పం చేసుకున్న దగ్గర నుంచి ఆయనకు ఈ నేచర్ ఎలా సహాయం చేసింది, ఈ విశ్వం ఎలా సహాయం చేసింది అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే, వెంకట్రామను ఇంట్లో నుంచి అరుణాచలం దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అని ఆయన అనుకున్నప్పుడు వెంటనే ఆయనకి ఎవరు సహాయం చేశారు? వాళ్ళ అన్న. ఆయన ఇంట్లో నుంచి లేచి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అన్న ఏం చేశాడు? ఎక్కడికి వెళ్తున్నావురా అని అడుగుతాడు. నేను కాలేజీకి వెళ్తున్నాను అని చెప్పినప్పుడు, సరే కాలేజీకి వెళ్తే వెళ్ళినావు, పిన్ని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని వెళ్ళు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఈ పిల్లాడు ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోతున్నాడు అంటే అతనికి అవసరమైన డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది? అయితే అతను దొంగతనం అన్నా చేయాలి, లేదు అంటే ఎవరి దగ్గరైనా అడుక్కోనన్నా అడుక్కోవాలి. ఇది సాక్షాత్తు శివ సంకల్పం కాబట్టి అతని ప్రమేయం లేకుండా అతను వెళ్ళిపోవడానికి డబ్బులు కూడా అరేంజ్ అయిపోయింది అక్కడ. తర్వాత వాళ్ళ పిన్ని పెట్టిన ఆహారం తిన్నాడు, ఒక లెటర్ రాశాడు. ఏమని? నా తండ్రిని వెతుక్కుంటూ నేను వెళ్ళిపోతున్నాను, దీనిని వెతకకండి, ఇది లోక కళ్యాణం కార్యం కోసం వెళ్తుంది అని ఒక లెటర్ రాసి అక్కడ పెట్టేసి ఆయనకు తెలిసిన ఒక మ్యాప్లో ఏ రూట్లో వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలని చూసుకొని వెళ్ళిపోతాడు ఇంట్లో నుంచి. అలా వెళ్ళిన వెంకట్రామను రైల్వే స్టేషన్కి వెళ్తాడు. అయితే ఆ లెటర్ చదివిన ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళిపోయాడో పిల్లాడు అని వాళ్ళు రైల్వే స్టేషన్కి వచ్చి రైల్వే స్టేషన్ మొత్తం వెతుకుతారన్నమాట. అయితే ఆ రోజు దిండివనానికి ఇప్పుడు వెంకట్రామన్ అంటే భగవాన్ రమణులు తిరువన్నామలైకి దగ్గరలో అంటే అరుణాచలంకి దగ్గరలో దిండివనం ఉంది అని మ్యాప్లో చూశాడు. కానీ తిరువన్నామలై ఇక్కడుంటే దిండివనం ఎక్కడో ఉందన్నమాట. ఇప్పుడు రమణ మహర్షి అనుకున్నట్లు దిండివనంలో దిగాడు అనుకోండి, తిరిగి మళ్ళీ ఆయన అరుణాచలం రావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి పిల్లాడు తెలియదు, ఏదో మ్యాప్లో చూసి దగ్గరుంటుందేమో అనుకున్నాడు. కానీ ఆయన అనుకున్న విధంగానే ఆ దిండివనానికి రైలు ఎక్కాలి అని చెప్పేసి టికెట్ కొనుక్కున్నాడు. రైల్వే స్టేషన్ చెట్టు కింద ఎక్కడనో దూరంగా ధ్యానంలో కూర్చున్నాడు. కానీ ఆ రోజు వాళ్ళ బంధువులు వాళ్ళందరూ వచ్చి రైల్వే స్టేషన్ మొత్తం వెతుకుతున్నారు, ఈయన కనిపించలేదు. ఒకవేళ రోజు వచ్చే సమయానికి రైలుగాన వచ్చి ఉంటే వెంకటరామన్ వాళ్ళ బంధువులందరికీ దొరికిపోయి ఉండేవాడు. కానీ ఆ రోజు ఆ రైలు చాలా ఆలస్యంగా వస్తుందన్నమాట. అంటే ఇక్కడ రైలు ఆలస్యంగా రావడానికి కూడా శివ సంకల్పమే కారణము. తర్వాత రైలు రాగానే వెంకటరామన్ వెళ్ళి రైల్లో కూర్చున్నాడు. ఆ బోగీలో ఎంతో మంది ఉన్నారు వెంకట్రామన్ చుట్టూ. అయితే ఆయన అలా సీట్లో కూర్చోగానే కాళ్ళు రెండు పైకి పెట్టుకొని పద్మాసనం వేసుకొని అలా కళ్ళు మూసుకునేస్తాడు. అలా కళ్ళు మూసుకున్న పిల్లాడు ఆ రైల్లో ఆ స్నాక్స్ అమ్మేవాళ్ళు అమ్ముతుంటారు, నీళ్ళ బాటిల్ అమ్మేవాళ్ళు అమ్ముతుంటారు, అక్కడ కూర్చున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుటుంబాల గురించి వీళ్ళు, వీళ్ళ కుటుంబాల గురించి వాళ్ళు, అలా ఓ గోల గోలగా ఉంది. వాటన్నింటి మధ్యలో ఒక ముస్లిం సాధువు ఆయనకు తెలిసిన జ్ఞానాన్ని ఆ రైలు పెట్టెలో ఉన్న వాళ్ళందరికీ బోధిస్తున్నాడు. అయితే ఈ ముస్లిం సాధువు ఆ వెంకటరామన్ని గమనిస్తూ ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అక్కడ తినేవాళ్ళు తింటున్నారు, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు, అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, ఇటు వచ్చేవాళ్ళు వస్తున్నారు, ఇటు పోయే వాళ్ళు పోతున్నారు, ఎవరి కోలాహలం వాళ్ళదుంది. ఇంత హడావిడిలో కూడా, ఇంత శబ్దాల మధ్యలో కూడా ఆ పిల్లాడు అంత నిశ్శబ్దంగా కూర్చున్నాడు ఏంటి అని ఈ ముస్లిం సాధువు గమనిస్తున్నాడు అన్నమాట. అయితే అలా గమనిస్తూ ఉన్నప్పుడు ఈయన చూశాడు చూశాడు చూశాడు, ఉండబట్టుకోలేక వెంకటరామన్ అడుగుతాడు, బాబు నువ్వెవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు అన్నమాట. అప్పుడు కళ్ళు తెరిచిన భగవాన్ ఏమంటారు అంటే, నేను తిరువన్నామలై వెళ్తున్నాను అంటాడు. అప్పుడు ఈ ముస్లిం సాధువు ఏమంటాడు, నేను అక్కడికే వెళ్తున్నాను అంటాడన్నమాట. అప్పుడు వెంకట్రామను, మీరు కూడా తిరువన్నామలయ్యా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. దానికి ఈ ముస్లిం సాధువు ఏమంటాడంటే, తిరువన్నామలై కాదులే, దానికి దగ్గరలో తిరుక్కోయిలూరు అని ఒక ఊరుంది, అక్కడికి వెళ్తున్నాను అంటాడనమాట. అప్పుడు వెంకటరామన్ ఏమంటాడు అంటే, తిరువన్నామలైకి రైల్వే స్టేషన్ ఉందా అని అడుగుతాడనమాట. అప్పుడు ఈ ముస్లిం సాధువు, నీ ప్రయాణం చాలా విచిత్రంగా ఉందే, తిరువన్నామలైకి రైల్వే స్టేషన్ ఉందా అని అడుగుతున్నావు అంటే మరి నువ్వు టికెట్ ఎక్కడ కొనుక్కున్నావు అని అడుగుతాడనమాట. తిరువన్నామలైకి దగ్గరలో దిండివనం ఉంది కదా, అక్కడికి తీసుకున్నానంటే, భలేవాడవయ్యా నువ్వు, దిండివనం ఎక్కడో ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళి తిరువన్నామలై రావాలంటే చాలా కష్టము, కాబట్టి నువ్వు అలా రాలేవు. ఈ మధ్యనే కాట్పాడి మీదుగా తిరువన్నామలై వెళ్ళొచ్చు అని చెప్తాడనమాట. ఓహో అని చెప్పేసి ఆలోచించుకుంటాడు. సరే నువ్వు ఒక పని చెయ్యి, పిల్లుపురం అనే ఒక జంక్షన్ వస్తుంది, నువ్వు అక్కడ దిగావనుకో, అక్కడి నుంచి నువ్వు తిరువన్నామలై వెళ్ళిపోవచ్చు, నేను కూడా అక్కడే దిగుతాను అని చెప్తాడనమాట. ఆ సాధువు చెప్పిన మాటలు విన్న వెంకటరామను అంగీకారంగా కళ్ళు ఊపి అలా మళ్ళీ సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాడనమాట. తర్వాత సూర్యాస్తమయం అంటే సాయంత్రం కాబోతూ ఉంటుంది. రైలు తిరుచినాపల్లి అనే గ్రామాన్ని చేరుకుంటుందన్నమాట. అప్పుడు ఈయన కళ్ళు తెరిచి చూస్తాడు, ఆకలేసినట్టు అనిపిస్తుంది. ఈయన టికెట్ కొనుక్కోగా ఈయన దగ్గర 9 పైసలు మిగిలుంటాయి. అందులో కొంచెం డబ్బులు పెట్టి 2 బెర్రీకాయలు కొనుక్కుంటాడు. అందులో సగం బెర్రీకాయ తినంగానే ఈయన ఆకలి తీరిపోతుందన్నమాట. అలా ఆకలి తీరిపోయిన వెంకటరామన్ ఏం చేస్తాడు, మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు.
తర్వాత ఆయన అలా ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత తెల్లవారుతుంది అనంగా రైలు విల్లుపురం చేరుతుంది. అప్పుడు ఈ వెంకటరామన్కి చెప్పాడు కదా సాధువు, నువ్వు విల్లుపురంలో దిగు బాబు, నువ్వు దిండివనానికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పాడు కదా. సరే, ఈయన కళ్ళు తెరిచి చూస్తాడు. మళ్ళీ ఆ సాధువు భగవానికి ఎక్కడా కనిపించలేదన్నమాట. తర్వాత విల్లుపురంలో దిగుతాడు. విల్లుపురం నుంచి తిరువన్నామలైకి నడిచి వెళ్ళిపోదాం అనుకుంటాడు వెంకటరామన్ గారు. అయితే తెల్లవారే వరకు స్టేషన్లోనే కూర్చుంటాడు. అంటే ఇప్పుడు ఎప్పుడు వేకోజామున రైల్వే స్టేషన్కి వచ్చి దిగేసినాడు. ఇంకా అక్కడి నుంచి సిటీలోకి వెళ్ళి కదా ఏ రూటు తిరువన్నామలైకి వెళ్తుందో వెతుక్కొని వెతుక్కొని వెళ్ళాలి. అయితే ఈయనేం చేస్తాడు, తెల్లవారేదాకా రైల్వే స్టేషన్లో అలా కూర్చొని తెల్లవారుతుంది అనంగా ఆ రైల్వే స్టేషన్లో నుంచి బయట వస్తాడనమాట. ఎవరిని ఏం అడగకుండా అన్ని రోడ్లు తిరుగుతాడు పాపము. ఏ రోడ్డు తిరువన్నామలై వెళ్తుందో తెలియక అన్ని రోడ్లు తిరిగి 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 అలసిపోతాడు. సూర్యుడు బాగా వచ్చేస్తుంటాడు. అప్పుడు ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగి భోజనం పెట్టమంటాడు అన్నమాట. అప్పుడు ఆ హోటల్ వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు భోజనం సిద్ధంగా లేదు, భోజనాలు ఇక్కడ మధ్యాహ్నంకి మాత్రమే పెడతాము అని చెప్తారన్నమాట హోటల్ వాళ్ళు. అప్పుడు వెంకటరామన్ గారు ఏం చేస్తారు, ఆ హోటల్ ముందే అంటే కొంచెం దూరంలో ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద కూర్చొని అలా ధ్యానంలోకి వెళ్ళిపోతాడనమాట. అక్కడ వంట చేస్తున్న ఆ హోటల్ వాళ్ళు ఈ పిల్లాడిని చూస్తూ ఉంటారు. ఎప్పుడో పొద్దుననగా వచ్చాడు, భోజనం కావాలి అన్నాడు, అలా కూర్చో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు ఈ పిల్లాడు, ఆకలి తెలియడం లేదా ఏంటి అని చెప్పేసి ఆ హోటల్ ఆయన ఏం చేస్తాడంటే మళ్ళీ వెళ్ళి ఆ పిల్లాడిని లేపుతాడనమాట. ఇదిగో ఆకలి అన్నావు కదా, మరి భోజనం తిందురా అని పిలుస్తాడు. అప్పుడు వెంకటరామన్ గారు వెళ్ళి అక్కడ భోజనం తింటారు. డబ్బు ఆయన దగ్గర ఇంకా కొంచెం పైసలు డబ్బులు మిగిలింటే అది తీసి వాళ్ళకి ఇవ్వబోతే ఆ హోటల్ యజమాని పిల్లాడి తీరు చూసి నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు అనమాట. దానికి వెంకటరామన్ గారు ఏం సమాధానం చెప్పకపోయేసరికి, సరే నీ దగ్గర ఇంకా మొత్తం ఎంత ఉంది అని చెప్తాడు. ఇదే ఉంది నా దగ్గర తీసుకోండి అని చెప్తే దానికి ఆ హోటల్ యజమాని ఏం చెప్తాడు, నాకు డబ్బులు ఏం అవసరం లేదులే, నీ డబ్బులు అది నీ దగ్గరనే ఉండని, నువ్వు తృప్తిగా తిన్నావు కదా అని చెప్పేసి ఆ హోటల్ అతను డబ్బులు తీసుకోకుండా పంపించేస్తాడు అన్నమాట. అప్పుడు మళ్ళీ విల్లుపురం రైల్వే స్టేషన్లోకి వెళ్ళి వెంకటరామన్ గారు ఆయన దగ్గర ఎంత డబ్బులైతే ఉందో ఆ డబ్బులతో ఎంతవరకు అయితే టికెట్ కొనుక్కోగలుగుతామో అని చెప్పేసి చూసుకుంటాడు. అక్కడ ఎక్కడ రైల్వే స్టేషన్లో బోర్డులో చూస్తాడనమాట. అప్పుడు మాంబళం పట్టు అనే ఒక ఊరు దగ్గర ఊరు వరకు టికెట్ కొనుక్కుంటాడు. టికెట్ కొనుక్కొని రైలు ఎక్కేస్తాడనమాట.
తర్వాత అక్కడికి వెళ్ళేసరికి మాంబళం పట్టు నుంచి తిరువన్నామలైకి 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందన్నమాట. అప్పుడు వెంకటరామన్ గారు ఏం చేస్తారు, ఓకే 20 కిలోమీటర్లే కదా నడిచి వెళ్ళిపోవచ్చులే అనుకొని ఈయన మాంబళం పట్టు నుంచి ఒక 10 కిలోమీటర్లు నడుస్తాడు. అక్కడ 10 కిలోమీటర్లు నడిచేసరికి అరయవల్లూరు అనే ఒక ఊరు చేరుకుంటారన్నమాట. అది చాలా ఫేమస్ అయిన ఊరు అన్నమాట. ఆ ఊర్లో ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం ఉంది. అది ఒక పెద్ద కొండ మీద ఉంటుందన్నమాట. అతుల్యనాథేశ్వర దేవాలయము అది. ఆ దేవాలయం విశిష్టత ఏంటి అంటే ఏకశిల మీద, అంటే ఒకే శిల మీద ఆ దేవాలయం నిర్మాణమై ఉంటుందన్నమాట. అప్పుడు వెంకటరామన్ గారు ఏం చేస్తారు, ఆ ఆలయంలోకి వెళ్ళి మండపంలో కూర్చుంటారన్నమాట. అలా మండపంలో కూర్చొని ధ్యానం చేసుకోవడానికి ఒక ప్లేస్ని చూసుకుంటూ ఉంటాడనమాట. అయితే భగవాన్ ఆ గుడిలోకి వెళ్ళిన వెంటనే ఒక వెలుగు వచ్చి భగవాన్ని కమ్మేస్తుందన్నమాట. అయితే ఈ వెలుగు గురించి భగవాను ఆశ్రమంలో ఉన్నప్పుడు వాళ్ళ శిష్యులతో చెప్తూ ఉన్నప్పుడు ఏమంటారు అంటే, ఆ వెలుగుకు సంబంధించి ఒక వాస్తవం ఉంది. ఏంటి అది అంటే, జ్ఞాన సంబంధర్ నాయనార్ అనే నాయనార్లలో ఒక ఆయన చిన్న పిల్లాడప్పుడు 15వ శతాబ్దంలో 3 సంవత్సరాల పిల్లాడప్పుడు వాళ్ళ తండ్రితో కలిసి షియాలి అనే పుణ్యక్షేత్రానికి యాత్రకు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ తండ్రి ఏం చేస్తాడు, కొలంలో దిగి నేను స్నానం చేసేసి వస్తాను నాయన, నువ్వు ఇక్కడే కూర్చో అని మెట్ల మీద పిల్లాడిని కూర్చోబెడతాడు. అప్పుడు వాళ్ళ తండ్రి వెళ్ళి ఆ నదిలో మునిగి స్నానం చేస్తూ ఉంటాడు. తండ్రి మునిగి స్నానం చేస్తుంటే తండ్రి కనిపించలేదని ఈ పిల్లాడు ఒకటే ఏడుస్తాడన్నమాట గుక్కబెట్టి. అలా ఏడుస్తూ ఉన్నప్పుడు ఈ ఏడుపు జగన్మాత పార్వతీమాతకు వినిపిస్తుంది. అప్పుడు శివపార్వతులు అటుగా వెళ్తూ పిల్లాడిని చూసి పార్వతీమాత దగ్గరికి తీసుకొని ఒళ్ళో పడుకోబెట్టుకొని పాలిస్తుంది అన్నమాట. పాలిచ్చి మళ్ళీ అక్కడే కూర్చోబెట్టి వెళ్ళిపోతుంది అన్నమాట. అలా వాళ్ళ పిల్లాడు వాళ్ళ నాన్న స్నానం చేసి బయట రాగానే పిల్లాడి మూతి మీద చారలు ఉంటాయి, పాల చారలు ఉంటాయి అన్నమాట. వాళ్ళ నాయన కంగారు పడి, ఎక్కడికి వెళ్ళావురా, నీకు పాలు ఎవరిచ్చారు ఇక్కడ అని అడుగుతాడు అన్నమాట. ఎవరు? వాళ్ళ తండ్రి. దానికి ఆ పిల్లాడు అలా మౌనంగా అంటే ఏం జరిగిందో చెప్పడానికి మాటలు రానట్లు అలా మౌనంగా వాళ్ళ తండ్రిని చూస్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ అడుగుతాడు, ఎవరు? ఆ పిల్లాడు వాళ్ళ తండ్రి, నువ్వు ఇక్కడే కదరా కూర్చున్నావు, మరి నీకు ఈ లోపల పాలు ఎవరిచ్చారు అని చెప్పి అనిన వెంటనే 3 సంవత్సరాల పిల్లాడు ఏమంటాడు అంటే, ఆ పరమేశ్వరుడిని స్తుతిస్తూ పార్వతీ పరమేశ్వరులు దర్శనమిచ్చారు నాకు అన్న మాటను ఆయన ఎలా చెప్తాడు అంటే, చెవులకు పెట్టుకున్న కుంతలాలు, అంటే నేను చెవులకు పెట్టుకున్న కమ్మలు దొంగలు నా దొంగలించినట్టు నా మనసును దొంగలించినాడు అని చెప్తాడనమాట. ఎవరు దొంగలించినారు, ఏం జరిగింది అసలు వివరంగా చెప్పురా నాయనా అంటాడనమాట వాళ్ళ తండ్రి. అప్పుడు జ్ఞాన సంబంధర్ నాయనార్ ఏం చెప్తాడు అంటే, నేను ఇక్కడ కూర్చున్నాను, జగన్మాత నాకు వచ్చి పాలు ఇచ్చింది, నాకు ఆ పాలు తాగిన వెంటనే నా లోపల ఒక రకమైన జ్ఞానం వచ్చేసింది, ఆ జ్ఞానంతోనే నేను చెప్తున్నాను. బంగారం దొంగతనం చేసే దొంగలు వచ్చి బంగారం ఏ విధంగా అయితే దొంగతనం చేస్తారో అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు వచ్చి నా మనసును దొంగిలించుకొని పోయారు, నా మనసు వాళ్ళ మీద తప్ప ఇంకా దేని మీద లేదు అని 3 సంవత్సరాల పిల్లాడు చెప్తాడనమాట. అటువంటి జ్ఞాన సంబంధర్ నాయనారు అరయనల్లూరు అనే గ్రామంలో ఉన్న అతుల్యనాథేశ్వర దేవాలయంలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. అలా ధ్యానం చేసుకుంటూ ఉన్న ఆయన్ను మహాదేవుడు అనుగ్రహించాలనుకొని ఒక వెలుగు రూపంలో వచ్చి ఆయనకు దర్శనమిస్తాడనమాట. ఆ వెలుగును చూడంగానే అక్కడ ఉన్న ఆ జ్ఞాన సంబంధర్ నాయనారు పరమాత్మతో మమేకమవుతారన్నమాట. అటువంటి వెలుగు ఇప్పుడు వెంకటరామన్ గారిని ఆశ్రయించింది, అంటే ఆయన్ని సమీపించింది అన్నమాట. ఆ తర్వాత కొంచెం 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 కొంచెంగా ఆ వెలుగు తగ్గిపోతుంది అన్నమాట. అప్పుడు చుట్టూ చూస్తాడు, ఎక్కడ కూర్చొని ధ్యానం చేసుకుందామా అని. ఆ గుడిలోనే జ్ఞాన సంబంధర్ నాయనార్ విగ్రహం పెట్టుంటారన్నమాట. అక్కడికి వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటారన్నమాట. అలా ధ్యానం చేసుకుంటూ ఉంటే గుళ్ళో ఉన్న పూజ అర్చకులు ఏం చేస్తారు అంటే, వాళ్ళు పూజ ముగించేసుకొని ఆలయం తలుపులు మూసుకొని పోతా పోతా అతన్ని పిలుస్తారు. ఎవరు నువ్వు, ఇక్కడెందుకు కూర్చున్నావు, టైం అయిపోయింది, బయటికి నడు అని చెప్పి అంటారన్నమాట. అప్పుడు కళ్ళు తెరిచిన వెంకటరామన్ ఏమంటాడు అంటే, తినడానికి ఏమైనా పెట్టమని అడుగుతాడనమాట. తిండి లేదు ఏమి లేదు, ముందు నువ్వు బయటికి నడువు అని చెప్తారన్నమాట. తర్వాత పిల్లాడు కదా ఇంకా లేచి చిన్నగా వస్తూ ఉంటే ఆ గుళ్ళో వాయిద్యకారులు ఉండి, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దామంటే కల్లూరు అనే గ్రామం వస్తుంది, అక్కడ మేము వాయించడానికి వెళ్తున్నాము, అక్కడ తినడానికి ఏమైనా దొరుకుతుందేమో రా మా వెంట అని చెప్పి తీసుకెళ్తారన్నమాట. అలా వెళ్ళిన వెంకటరామను వాళ్ళతో పాటు వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి రాత్రి 9 అయిపోతుంది. అక్కడ అతనికి ఇంకా బాగా ఆకలి అయిపోతుంది, బాగా నీరసం అయిపోయింది. అయితే పొద్దున ఎప్పుడో ఆ గుళ్ళో ఆ హోటల్లో పెట్టిన భోజనమే కదా తిన్నాడు. తర్వాత మళ్ళీ రాత్రి 9 అయిపోయినా ఆహారం లేదన్నమాట. అంతా అలసిపోయిన ఆయన పూజ అయిపోయేంత వరకు వాయిద్యకారులతో పాటు అక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాడనమాట. అయితే పూజ మొత్తం అయిపోయిన తర్వాత అక్కడున్న ఆ అర్చకులు ప్రసాదాలు పంచుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు తినడానికి ఏమన్నా పెట్టండి అని అడుగుతాడనమాట. మేము పంచుకోగా నీకేం మిగలలేదు, నీకు తినడానికి ఏం లేదు అని చెప్తాడు అర్చకులు. అప్పుడు ఆ వాయిద్యకారుల్లో ఒక ఆయన వచ్చి నా వంతుగా వచ్చే ప్రసాదాన్ని అతనికి ఇచ్చేయండి అని చెప్పేసి అతను ఆ ప్రసాదం తీసి వెంకటరామన్ గారికి ఇస్తారన్నమాట. ఆ ప్రసాదం చేతిలో పట్టుకొని, ప్రసాదం తింటే నీళ్లు కావాలి కదా తాగడానికి, మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి ఒక ఇంటి ముందుకు పోయి తలుపు తడతాడన్నమాట, కొంచెం నీళ్లు కావాలి అని. వాళ్ళు లోపలికెళ్ళి నీళ్లు తీసుకొచ్చే లోపల అప్పటి పొద్దుటి నుంచి బాగా తిరిగి తిరిగి అలసిపోయాడు పాపము. అప్పటికే కళ్ళు తిరిగిపోయేసి పడిపోతాడు కింద, సొమ్మసిల్లి కింద పడిపోతాడు అనమాట. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ మనుషులు ఉంటారు. ఆయన చేతిలో ఉన్న ప్రసాదం కాస్త నేల మీద పడిపోయి ఉంటుంది. తర్వాత లేచి ఏం చేస్తాడు అంటే ఆ నేల మీద పడిపోయి ఉన్న ప్రసాదాన్ని ఏరుకొని తినేసి ఆ వాళ్ళు ఇచ్చిన నీళ్లు తాగేసి అక్కడనే పడుకొని నిద్రపోతాడన్నమాట. అయితే చూడండి, ఇక్కడ మనం కూడా చాలా సందర్భాల్లో చేసే పొరపాటు ఏంటి అంటే, ఎవరైనా మన దగ్గరికి సహాయం కోసం వచ్చి అడిగారనుకోండి, మనం చెయ్యగలిగిన స్థితిలో ఉండి కూడా చెయ్యకుండా ఉన్నాము అంటే అది మనకు కర్మ కిందకు వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఒక మనిషి వచ్చి ఆపదలో ఉన్నారు, మాకు కొంచెం సహాయం చేయండి అంటే, ఇప్పుడు నీ దగ్గర 1000 రూపాయలు ఉందనుకో, ఎవరైనా వచ్చి నిన్ను సహాయం చేయమని 10 రూపాయలు అడిగారు అంటే అది నీకు పెద్ద కష్టం కాదు. అటువంటి సందర్భాల్లో నువ్వు సహాయం చెయ్యొచ్చు. ఒకవేళ 1000 రూపాయలు నీ దగ్గర ఉండి అవతల వాళ్ళు వచ్చి 500 అడిగారు అనుకోండి, అటువంటి సందర్భాల్లో నువ్వు ఆలోచించాలి. ఒకవేళ 1000 రూపాయలు నీ దగ్గర ఉండి 1000 రూపాయలు వాళ్ళు నిన్ను సహాయం కోరడానికి వచ్చి అడిగారు అనుకోండి, అటువంటి సందర్భాల్లో లేదని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం చేసే పొరపాటు, పెద్ద పొరపాటు ఏంటి అంటే, ఈ అడుక్కునే వాళ్ళను మనకంటే తక్కువ అన్న భావంలో మనం చూసే మనుషులను, వాళ్ళు మన సమీపంలోకి వచ్చినా మనల్ని ఏమైనా సహాయం అడిగినా వాళ్ళకి సమాధానం చెప్పకపోగా కసురుకుంటాం అన్నమాట. కసురుకోవడం కాకుండా వాళ్ళని చూసి ఒక రకమైన తక్కువ భావంతో వాళ్ళతో మాట్లాడుతుంటాము, అహంకారంతో కూడి మాట్లాడుతుంటాము. కొన్ని సందర్భాల్లో చాలా చాలా సందర్భాల్లో నేను గమనించాను. అలా బస్ కోసం అట్లా వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా అడుక్కునే వాళ్ళు వచ్చినప్పుడు పక్కన ఉన్న వాళ్ళు ఏమంటారంటే, ఇంత చక్కగా ఉన్నావు, దున్నపోతులాగా ఉన్నావు, ఏదైనా పని చేసుకొని బతకచ్చు కదా, ఎందుకు ఈ విధంగా అడుక్కుంటున్నావు అని చెప్పి పాపం అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళకి లెక్చర్ ఇస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా మనం గమనించాము అంటే వాళ్ళు ఈ రోజు అడుక్కుంటున్నారు అంటే గత జన్మలో వాళ్ళు కూడా నీలాంటి వాళ్లే. అంటే ఒకానొక జన్మలో కోటీశ్వరులు అయి ఉండి ఎవరికీ సహాయం చెయ్యక వాళ్ళు తిని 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 వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ వంశాలకి, తరాలకి తరాలకి డబ్బులు ఎత్తిపెట్టుకొని ఇదిగో ఈ చేత్తో సహాయం చేద్దామన్న ఆలోచన రాక ఈ జన్మలో అడుక్కునే వాళ్ళుగా వచ్చారు. ఈ రోజు నువ్వు ఎవరికి సహాయం చేయకుండా నువ్వు మాత్రమే తిని బతుకుతున్నావు అంటే రేపు నీ జన్మ కూడా అడుక్కునే జన్మే అని అర్థం ఇక్కడ.
అయితే మనకు పునర్జన్మ గురించి ఎన్నో గ్రంథాలు, ఎన్నో వేదాలు అన్నీ తెలియజేస్తూ ఉన్నాయన్నమాట. ఎవరెవరు ఏ ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు తగినట్లు తర్వాత జన్మలు ఉంటాయి. ఈ రోజు నువ్వు ఆ అడుక్కునే వాడికి లెక్చర్ ఇస్తున్నావు, వెళ్ళి పని చేసుకోవచ్చు కదా అని. ఇప్పుడు నీకు సహాయం చేయడానికి మనసు రాకనే కదా నువ్వు అతనికి స్పీచ్ ఇస్తున్నావు. ఇప్పుడు నువ్వు సహాయం చేయలేదు అంటే తర్వాత జన్మ కూడా నువ్వు అడుక్కునే జన్మే తీసుకోవాలి. ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు చేతనయ్యిందా సహాయం చేయాలంతే, మనకు చేత కాలేదా అలా మౌనంగా ఉండిపోవాలి. ఎవరిని తక్కువ భావంతో చూడకూడదు. ఇక్కడ చూడండి, అర్చకుడు అయి ఉండి కూడా అంత ప్రసాదం పెట్టడానికి అతనికి మనసు రాలేదు. తర్వాత జన్మలో అతడు ఏమవుతాడు? ఈ జన్మలో అయితే అర్చకుడు కావచ్చు, పరమాత్మని పూజించి కీర్తించి స్తుతించేవాడు కావచ్చు. తర్వాత జన్మ ఏమవుతుంది అతనికి? ఒకరి ఆకలి తీర్చలేని జన్మలో అతను అంత అహంకారంతో ఉన్నప్పుడు తర్వాత ఏ స్థితిలో ఉంటాడు ఆయన? ఆడుకునేవాడి స్థితిలో ఉంటాడు. ఈ జన్మలో పరమాత్ముడిని అనుగ్రహించాడు, గుళ్ళో పూజ చేయడానికి పెట్టాడు. అహంకారంతో నువ్వేం చేసినావు? ఆ జన్మను కాస్త గుడి బయట కూర్చుని దుర్వినియోగం చేసుకొని తర్వాత జన్మను ఎలా తీసుకుంటున్నావు? గుడి బయట కూర్చొని అడుక్కునే జన్మను తీసుకుంటున్నావు. అంటే గుళ్ళో ఉన్న నువ్వు గుడి బయటకు వచ్చేసినావు. దేనివల్ల వచ్చేసినావు? నువ్వు చేసిన కర్మల వల్ల బయట వచ్చేసినావు. కాబట్టి మనం చేసే కర్మల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే భగవాన్ రమణ మహర్షి అంటే అంత గొప్ప స్థితికి వెళ్తాడు అని ఆయన గ్రహించకపోవచ్చు. అంటే ఒకానొక సందర్భంలో భగవాను ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అని అడుక్కుంటే అన్నం పెట్టినోళ్ళు ఎవరు లేరు. కానీ ఈరోజు భగవాన్ రమణ మహర్షి పేరు తలవని వాళ్ళు లేరు. ఆయన ఏమి స్పీచ్లు ఇవ్వలేదు, ఉపన్యాసాలు ఇవ్వలేదు, ఎక్కడెక్కడికో సభలకు వెళ్ళలేదు, ఏం చేయలేదు. ఆయన చేసింది ఏంటి? మౌనంగా కూర్చున్నాడు, శ్వాసను గమనిస్తూ తనలో తాను రమించిపోయాడు. ఆయన నుంచి వస్తున్న ఆ తపశ్శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అందరినీ ఆకర్షించింది. కాబట్టి ఇక్కడ మనం భగవాన్ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఏ వ్యక్తిని కూడా తక్కువగా చూడకూడదు. వాళ్ళు చేసే ఆచారాలు కర్మల వలన మతం ఏర్పడింది, వాళ్ళు చేసే పనుల వలన వాళ్ళ వృత్తి వలన వాళ్ళకు కులం ఏర్పడింది. అంతే. ప్రతి ఒక్కరము పరమాత్మ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళమే. నీలో ఉన్న ఆత్మస్వరూపం, నాలో ఉన్న ఆత్మస్వరూపం, ఆ కోడిలో ఉన్న ఆత్మస్వరూపము అన్నీ పరమాత్మ నుంచి వచ్చినవే. ఒక మనిషిని తక్కువ చేసి చూస్తున్నావు, ఒక కోడిని చంపుకో తింటున్నావు, నువ్వు మాత్రమే బ్రతుకుతాను అని నిలుచుకున్నావు అంటే అది పూర్తిగా అజ్ఞానమే. అటువంటి అజ్ఞానంతో నువ్వు ఎన్ని కర్మలైతే చేస్తావో అవన్నీ తర్వాత జన్మల్లో నీకు వ్యాధుల రూపంలో, సమస్యల రూపంలో, బాధల రూపంలో పట్టి పీడిస్తాయి. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. గత జన్మల్లో నువ్వు చేసుకున్న పాపకర్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో వ్యాధుల రూపంలో నువ్వు అనుభవించాలి.
కాబట్టి కర్మల విషయంలో ఆచితూచి అడుగు వెయ్యాలి. ఏ కర్మ చేస్తున్నా హృదయంలో స్వచ్ఛమైన భావం ఉండాలి. ప్రేమతో కర్మను ఆచరించాలి. ఏ పని చేస్తున్నా ఇది నా వల్ల చేస్తున్నాను, ఇది నా శక్తితో చేస్తున్నానని కాకుండా నేను చేసే ప్రతి కర్మ ఈశ్వరుడు ఇచ్చిన శక్తితో చేస్తున్నాను కాబట్టి ఇది ఈశ్వరునికి అంకితం అన్న ఉద్దేశంతో మనం కర్మలను ఆచరించినప్పుడు మన జీవితము సక్రమమైన మార్గంలో వెళ్తుంది. మన కర్మలు కూడా సరైన దిశలో వెళ్తాయి. మనము కర్మల విషయంలో జాగ్రత్తగా లేకుండా ఎన్ని చేసినా సరే చివరకు మనము ఎందులోనూ విజయాన్ని సాధించలేము. ఈ భూమి మీద నుంచి మనం వెళ్ళిపోయేటప్పుడు మన వెంట తీసుకెళ్లేది ఏదైనా ఉంది అంటే అది పాపపుణ్య కర్మలతో పాటు జ్ఞానము. మనం ఈ భూమి మీద నేర్చుకున్న జ్ఞానము, అలాగే పాపపుణ్య కర్మలు. కాబట్టి మాస్టర్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటి అంటే మనం ఆచరించే కర్మలు. ఎవ్వరికి కూడా సహాయం చెయ్యగలిగిన స్థితిలో ఉండి చెయ్యకుండా ఉంటే కూడా అది కర్మ కిందే వస్తుంది. ఒకానొక సందర్భంలో నువ్వు కూడా వెళ్ళి వాళ్ళని సహాయం అడగాలి. ఒక సామెత ఉంది చూడండి, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటారు. ఇప్పుడు ఒక ఓడను తయారు చేసినారు, ఆ ఓడను తీసుకెళ్లి సముద్రంలో వదలాలి అంటే ఒక బండి కావాలి. అదే బండి సముద్రం దాటాలి అంటే ఆ ఓడనే ఎక్కాలి. ఈ రోజు నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు అనే అహంకారంతో నీ ఇష్టం వచ్చినట్టు కర్మలు చేయొచ్చు. కానీ ఒకరోజు అన్నీ నీ దగ్గర పోతాయి. ఎవరైతే నీ దగ్గర పనిచేస్తున్నాడో వాడే నీకు యజమాని అవుతాడు. రేపు బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. కాబట్టి నేచర్ ఎవరికి ఎప్పుడు ఏది ఇస్తుందో తెలియదు. కాబట్టి ఏ విషయంలో కూడా వీళ్ళు తక్కువ అని వాళ్ళని తక్కువ భావంతో చీపుగా చూడకుండా ప్రతి ఒక్కరూ పరమాత్మ స్వరూపమే అన్న భావంతో మనం చూసినప్పుడు మన హృదయంలో గుడిలో మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిలో పరమాత్మను దర్శిస్తూ ఉన్నామంటే మనం చేసే ప్రతి ఒక్క కర్మ పుణ్యకర్మ కింద వస్తుంది. పుణ్యకర్మలు మనం చేస్తూ వచ్చాము అంటే ఆనందాన్ని అనుభవిస్తాం, ప్రశాంతతను అనుభవిస్తాము, స్వచ్ఛమైన ప్రేమను అనుభవిస్తాము. ఇటువంటి జీవితం మనకు కావాలి అంటే మన హృదయం ఎప్పుడూ ప్రశాంతంగా నిర్మలంగా ఉండాలి. అవతలి వాళ్ళు బాగునే కోరుకోవాలి. ఈ విషయాలన్నీ మనం భగవాన్ జీవితంలో నుంచి నేర్చుకోవచ్చు. కాబట్టి భగవాన్ రమణ మహర్షి గారి గురించి ఈ విషయాలు మనం తెలుసుకోవడానికి వారు మనకు అనుగ్రహించిన కృపను బట్టి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you masters, thank you, thank you so much.